హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీనిధి అనగా మహిళలందరికీ ప్రభుత్వం నుంచి మరొక గుడ్ న్యూస్ అయితే రేవంత్ రెడ్డి గారు అందించారండి. ఆ వివరాలు ఏంటి, మరి ఏదైనా మాఫీ చేయబోతున్నారా, రుణాలు ఇవ్వబోతున్నారా, మహిళలకు సంబంధించి ఎలాంటి కొత్త స్కీమ్స్ ఇవ్వనున్నారు, వీళ్ళకు మాత్రమే అర్హులు, సో విధి విధానాలు ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చూద్దామండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మహిళా సంఘాలకు సంబంధించి CM రేవంత్ రెడ్డి మూడు శుభవార్తలు అయితే అందించారన్నమాట. మొట్టమొదటిది వచ్చేసి మహిళా సంఘాలలో ఎవరైతే లోన్లు కనుక తీసుకుంటున్నారో లేదంటే అర్హత కలిగిన వారికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారట. అంటే మీ సేవా కేంద్రం అయితే ఏర్పాటు చేయాలని ప్రతి గ్రామంలో ఆ ఇంటర్ పాస్ అయిన మహిళా గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వారికి నైపుణ్య శిక్షణ ఇచ్చి, లేదంటే వారికి రెండు లక్షల యాభై వేల రూపాయలు లోన్ అనేది ఇచ్చి మళ్ళీ తిరిగి కట్టాలి. కానీ దీనికి కంప్యూటరు, ఇంటర్నెట్ ఇవన్నీ ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో కావచ్చు, లేదంటే గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీలో కావచ్చు, గవర్నమెంట్ స్కూల్లో ఇవైతే ఏర్పాటు అయితే చేయనున్నారు. దీనివల్ల ఉపాధి అయితే పొందవచ్చు అని దీనికి ప్రభుత్వం నుంచి ప్రతి ఇప్పటికీ పన్నెండు వేల గ్రామాల్లో ఉంటే దాదాపు చాలా తక్కువ గ్రామాల్లో ఉన్నాయి. వీరిని అయితే వాడుకోబోతున్నారు. మొట్టమొదటిది గుడ్ న్యూస్. రెండవది వచ్చేసి మహిళలకు సంబంధించి మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ప్రారంభించారు. ఇక మహిళా సీతక్క మంత్రి అయినటువంటి ఆ మహిళలను కోటీశ్వరి చేయడమే లక్ష్యం ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇక లోన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి మహిళా సంఘాలకు ఒక తాజా సమాచారం అయితే గుడ్ న్యూస్ అందించారండి. మహిళలను ఆర్థికంగా స్వావలంబన కోసం కృషి చేసేందుకు తాజాగా శ్రీనిధి వార్షిక రుణాలు ఖరారు చేసిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక సంవత్సరంలో బలోపేతానికి సంబంధించి ఆ రుణాలను తీసుకోవడానికి మంజూరుకు సంబంధించి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. వీటిని మహిళ సద్వినియోగం చేసుకునేందుకు పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ కార్యాచరణ రూపొందిస్తుంది. మహిళలకు సంబంధించి యూనిట్లు ఇవ్వడానికి అధికారులు అయితే కృషి చేస్తున్నారు. ఇప్పటికే పదిహేను లక్షల వరకు రుణాలు గ్రౌండింగ్ అయితే చేసి పల్లెల్లో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి సౌర వెలుగులు అనగా సోలార్ సంబంధించి మంజూరు చేయనున్నట్లు పట్టణ పరిమితిలో కూడా అదే రకంగా విస్తరించాలని దీనికి రాయితీ కూడా ఇవ్వనున్నారు. ఇందులో ప్రధానంగా ఇవి తీసుకున్న వారికి రుణ శాతం యాభై నలభై శాతం రాయితీ అయితే ఇస్తున్నారన్నమాట. అంటే ఆర్సీ పైకప్పులపై సౌర యూనిట్లను ఏర్పాటు చేసుకోవడం దీని ప్రధాన ఉద్దేశం. చాలా మంది తీసుకుంటున్నారు. కొంతమంది కోళ్ళు పాడి పరిశ్రమల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇలా ఇవన్నిటి కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే ఇవన్నీ కూడా మంజూరు అయితే చేయడానికి సిద్ధమవుతుంది. కొన్ని గ్రూపులకు ఇస్తున్నారు, ఒకసారి తెలుసుకోండి. ప్రభుత్వం తాజాగా మరోసారి కూడా రుణాలకు సంబంధించి ఎంతమంది తీసుకున్నారో కొత్త రుణాలు కూడా ఇవ్వనుందట. వడ్డీ లేని రుణం కూడా ప్రభుత్వం ఇవ్వడానికి వచ్చింది. మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్కూళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు బడ్రెస్లు కుట్టించడానికి కూడా మహిళా సంఘాల ప్రాతిపదికన తీసుకున్నారు కాబట్టి మహిళలకు సంబంధించి ఇవన్నీ ఇక త్వరలోనే మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామని చెప్తూ ఉన్నారు. అయితే అది మహిళలకు సంబంధించి మాఫీ చేస్తారా, లేదంటే కొత్త స్కీమ్ లాంచ్ చేస్తారా, ఇంకా ప్రభుత్వం నుంచి మనకు తాజా సమాచారం అయితే లీక్ అయితే వస్తుందండి వార్తలు.